నేను ఎప్పుడూ కూడా సినిమా ప్రమోషన్లు చేయలేదు, సినిమా వాళ్ళ గురించి మాట్లాడలేదు, సినిమా ప్రస్తావనే తీసుకురాలేదు, ఎలాంటి సినిమాలు వచ్చినా కనీసం వాటిపై స్పందించలేదు. కానీ ఈరోజు ఒక యువ నటుడు హీరో తన సినిమా ప్రమోషన్లో భాగంగా అతను బాలీవుడ్ నేషనల్ మీడియా వాళ్ళు అడిగిన ప్రశ్నకు అద్భుతమైనటువంటి రీతిలో సమాధానం చెప్పడం నిజంగా నన్ను కదిలించిందండి. అందుకే ఆయనకు మద్దతుగా ఒక వీడియో చేయాలని అనుకుని ఈ వీడియో చేస్తున్నాను. మొట్టమొదటిసారి ఇలా చేస్తున్నాను. ఆ ఆ హీరో అందరికీ సుపరిచితమైనటువంటి వాడే. ఆ హీరో మన కళ్ళ ముందు బాలనటుడిగా అనేక సినిమాలు చేసి హనుమాన్ అనే సినిమాతో ఒక అద్భుతమైనటువంటి కీర్తిని సంపాదించుకున్న తేజ సజ్జ. నిజంగా ఇతను అభినందించదగినటువంటి వాడు. ఎందుకంటే నేను అనుకున్నాను ఇతను హనుమాన్ అనేటువంటి సినిమాతోనే హీరోగా రీఎంట్రీ ఇచ్చారని అనుకున్నాను. అంతకుముందు ఒకటి రెండు సినిమాలేవో హీరోగా నటించినప్పటికీ ఇదే ప్రధానమేమో అని అనుకున్నాను. కాదు కాదు, అంతకుముందు కూడా చాలా సినిమాలు తీశాడు అతను హీరోగా. వాటిని కూడా నేను చూడలేదు, వాటిని కూడా చూస్తాను. అయితే రేపు అందరి ముందుకు రాబోతున్నటువంటి తన Mirai అనేటువంటి సినిమా ప్రమోషన్కు సంబంధించి ఒక ప్రెస్ మీట్లో నేషనల్ విలేఖరి అడిగినటువంటి ప్రశ్నకు అద్భుతమైనటువంటి రీతిలో సమాధానం చెప్పాడండి ఇతను. మీరందరూ కూడా ఇంటర్వ్యూ చూసే ఉంటారు, అయినా సరే మళ్ళీ ఒకసారి వినండి.
I seen कि you are very religious person, always uh, you do religious in your films and all.
Sorry, ma'am, are you are you
You are very religious person. Each your each and every films uh, in between religious and all.
religion in every film you're saying? Okay.
Yes.
Ma'am, I don't understand this question. Nobody asks anybody who does the same love story again and again and again. Why are you asking when we are trying to show our dharma? We have to be proud of it. This is our land.
Sure, sure. We are proud. Yeah, yeah, sure.
This is our, no, ma'am. Ma'am, what I would like to say is this is our, these are our morals, and moreover, it's a, whatever you have seen the trailer, it's a three minute ten seconds trailer. उसमें दस सेकंड का हमारा भगवान श्री राम का दर्शन है। उसके लिए आप पूछ रहे हैं रिलीजन वगैरह। ये फिल्म में फैंटेसी है, एक्शन है, एडवेंचर है, एंड हनुमान भी, उसमें भी वो एक सुपर हीरो कहानी है, उसमें एक सिस्टर है, उसका एक अलग इमोशन है। लेकिन जो भी हम we are trying to bring out a small moral or a connection with itihasas in a very cool way. You have to be happy that for the younger generation, we are trying to tell our history in a very cool way, ma'am. I hope uh, I,
చూశారు కదా ఎంత స్పష్టంగా తన వైఖరి ఉందో. ఇక్కడేనండి నన్ను అతను కదిలించేశాడు. మీరేంటి మతపరమైనటువంటి వ్యక్తులా, ఇలా అన్ని దైవికపరమైనటువంటి మత సంబంధమైనటువంటి సినిమాలే చేస్తున్నారని ఆవిడ ప్రశ్నిస్తే చొప్పుతో కొట్టినట్టుగా, ఆ మాట అనకూడదు, క్షమించాలి, అంత ఘాటుగా సమాధానం చెప్పాడు అతను. మీరు నన్ను కాదు అడగాల్సింది, వేల సినిమాలు అవే లవ్ స్టోరీలు వచ్చినవే వచ్చినవి అవే లవ్ స్టోరీలు తీస్తున్నారు, వాళ్ళని అడగరే. నేను నా ధర్మాన్ని ఇతిహాసాలను ఒక అద్భుతమైన రీతిలో అందరికీ చూపే ప్రయత్నం చేస్తున్నాను. ఇది నాకు గర్వకారణం, ఇది నా హక్కు, ఇది నా బాధ్యత అన్నట్టుగా ఎంతో గొప్పగా ఎదుటివారికి దిమ్మ తిరిగేట్టుగా సమాధానం ఇచ్చాడు చూడండి. ధర్మం మాత్రమే కాదు, అందులో అనేక రకాల విషయాలు కూడా ఉన్నాయన్నట్టు కూడా చెప్పే ప్రయత్నం చేశాడు ఆయన. కానీ నిజంగా నేటి హీరోలకు అందరికీ ఉండాల్సినటువంటి విషయం అతనికి ఉంది, తన ధర్మం పట్ల అవగాహన. ఎందుకంటే సినిమాలు అందరినీ చాలా తొందరగా ప్రభావితం చేస్తాయి. ఈ సినిమాల రూపకంగానైనా కనీసం ధర్మాన్ని ప్రపంచవ్యాప్తం చేసే పని చేయడం నిజంగా గర్వకారణం. ఇతను చేస్తున్నటువంటిది గర్వకారణం, అతను చేస్తున్నటువంటి అభినందనీయమైనటువంటిది. అతను చిన్నవాడైనప్పటికీ తన ధర్మం పట్ల, తనకు ఉన్నటువంటి బాధ్యత పట్ల ఎంతో హుందాగా ప్రవర్తించాడు అతను. ఈ ఒక్క విషయమే కాదు, గతంలో హనుమాన్ అనే సినిమా ప్రమోషన్కి వెళ్ళినప్పుడు కూడా చెప్పులు కూడా వేసుకోకుండా స్టేజ్ పై ఉండి సినిమా ప్రమోషన్లు చేసుకున్నాడు. హనుమంతుడంటే తనకు ఎంత ఇష్టమో కూడా చెప్పాడు. ఇలాంటి వాళ్ళు కదండి ఖచ్చితంగా మనకు అవసరం. ధారణా ధర్మమిత్యాహు ధర్మో ధారయతే ప్రజాహ అంటుంది ధర్మశాస్త్రం. ప్రజలను నిలబెట్టేది, సంరక్షించేది ధర్మమే. అందుకే దాన్ని ధర్మము అంటారు. కాబట్టి సమాజం ధర్మబోధ ప్రచారం లేకుండా నిలవదు అంటుంది ధర్మశాస్త్రాలు. ఇలాంటి వాళ్లకు మనం ఖచ్చితంగా మద్దతు ఇవ్వాలండి. మన ధర్మాన్ని విశ్వవ్యాప్తం చేయాలి. మన ధర్మం యొక్క ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పే ఇలాంటి వాళ్లకు ఖచ్చితంగా మనం మద్దతునివ్వాలి. అయితే సినిమా ఎలా ఉంటుందో ఏమిటో నాకు కూడా తెలియదు. అందులోని విషయాలను ఇక్కడ నేను చర్చించడం లేదు, అది తర్వాత అంశం. ఏదైతే ముందు తను తన ధర్మం పట్ల ఒక నిబద్ధమైనటువంటి దృష్టితో ఉన్నాడో అది మనందరం అభినందించవలసినటువంటి అంశం. అందుకే మొట్టమొదటిసారిగా ఇలా సినిమా సంబంధితమైనటువంటి వీడియోను చేయాల్సి వచ్చింది, చేశాను. ధర్మాన్ని బోధించాలి, ధర్మాన్ని ప్రచారం చేయాలి, ధర్మాన్ని పరిరక్షించాలి. ఇది ఎవరి బాధ్యత కాదు, మనందరిదే. ఇలాంటి ధర్మబద్ధుల పట్ల మద్దతులనివ్వడం మన సంస్కృతి. అతను స్పందించిన తీరుపై మీరేమంటారు? మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాలు దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి ధర్మ సంబంధమైన విషయాల కోసం దయచేసి స్వధర్మాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ధర్మాన్ని కాపాడండి. మంగళం మహత్. మరో అద్భుతమైనటువంటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు మీ ముదిగొండ ChanduSharma. నమస్కారం.